వికారాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్ పరిధిలోని లాగచెర్లలో బడా కార్పొరేటర్ ఫార్మా కంపెనీల కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న బలవంతపు భూసేకరణ వెంటనే నిలుపుదల చేయాలని, బాధితులైన గిరిజన, దళిత, ఇతర పేద రైతులపైన పెట్టిన అక్రమ కేసులను వెంటనే రద్దు చేయాలని సిపిఎం జనగామ జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ రోజు ముఖ్యమంత్రి ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనకు వస్తున్న సందర్భంగా నిన్న అర్ధరాత్రి నుండి జనగామ జిల్లాకు చెందిన లంబాడా గిరిజన నాయకులను జనగామ పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేసి స్టేషన్లలో నిర్బంధించారు. ఈ విషయం తెలిసి బూడిద గోపి జనగామ పోలీస్ స్టేషన్ వెళ్లి అరెస్ట్ చేయబడ్డ గిరిజన నాయకులను పరామర్శించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తామన్నటువంటి నినాదంతో ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు నిజస్వరూపం బయటపడతా ఉన్నది. ఇది ప్రజాపాలన కాదు, ప్రజలకు వ్యతిరేకమైనటువంటి పాలన అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సమాజంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, చైతన్యంగా అత్యంత వెనుకబడినటువంటి తరగతులు ఎవరయ్యా అని చెప్పేసి అంటే గిరిజనులు, దళితులు. ఇవాళ దళిత గిరిజనులకు సంబంధించినటువంటి భూముల్ని మహబూబా మహబూబ్నగర్ జిల్లాలో జిల్లాలో ఇవాళ కొడంగల్ నియోజకవర్గం, ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో ఇవాళ భూములు గుంజుకుంటా ఉన్నాడు. వాళ్ళంతా కష్టపడి కాయకష్టం చేసి వాళ్ళు బతుకుతూ సమాజానికి ఇవాళ ఉపయోగపడుతున్నటువంటి తరగతి ఏదైనా ఉన్నది అని చెప్పేసి అంటే ఇవాళ గిరిజనులు అని చెప్పి చెప్పాలి. నువ్వు ఎక్కడ పోయి చూసినా వాళ్ళు భూమిని పట్టుకునే ఉంటారు. వాళ్ళు భూమి పుత్రులు. ఆ భూమి పుత్రులను ఇవాళ భూములకు దూరం చేసేటువంటి ఒక కుట్ర రేవంత్ రెడ్డి సర్కారు పూనుకున్నది. ఇవాళ అభివృద్ధి పేరుతోటి, ఫార్మాసిటీ పేరుతోటి ఇవాళ గిరిజనులకు సంబంధించిన భూములు గుంజుకోవడమే కాకుండా అత్యంత భయానకమైన వాతావరణాన్ని సృష్టిస్తా ఉన్నారు. అక్కడ మరి పారామిలిటరీలు దించిర్రు, పోలీసు బలగాలను దించిర్రు. మరి అలా వందలాది మంది మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి జైళ్ల పాలు చేస్తా ఉన్నారు. గతంలో మరి టీఆర్ఎస్ సర్కారు ఖమ్మంలో రైతులపైన జులుము చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఖండించింది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ అట్టడుగు వర్గాల ప్రజలపైన దాడికి పూనుకున్నది. ఇది సరియైన పద్ధతి కాదు అని చెప్పేసి అని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాయి. ఆ పేదల ఆ గిరిజనుల పోరాటానికి మద్దతు తెలుపుతా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కారు నిర్ణయం ఏదైతే ఉందో అది వెనక్కి తీసుకోవాలి. అక్రమంగా పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా బేషరతుగా రద్దు చేయాలని చెప్పేసి అని సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా పునరావాసంతో పాటుగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయాలి. ఏమీ చేయకుండా ఇవాళ భూములు గుంజుకున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పనికి ఒడిగట్టిండు. ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ నోరు లేని అమాయక ప్రజలకు మత్తుగా మద్దతుగా రాష్ట్ర వ్యాపితంగా అన్ని వర్గాల ప్రజల్ని కూడగడుతుంది సిపిఎం. దాంతో పాటుగా ఈ జనగామ జిల్లాలో ఇవాళ అక్రమ అరెస్ట్ చేసిర్రు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ముఖ్యమంత్రి వస్తా ఉన్నాడు. మరి వీళ్ళు ఏమైనా ముఖ్యమంత్రిని మీదికి పోయి దాడి చేస్తారా? ముఖ్యమంత్రి సభను అడ్డుకుంటా ఉన్నారా? మరి ఇంతైనా ఇంగితం ఉండాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి ప్రజలకు చెప్పుకున్నటువంటి అవకాశం, హక్కు ఉండాలి. దరఖాస్తు ఇస్తారు, మెమోరాండం ఇస్తారు, నిరసన తెలుపుతారు. అది ఎట్లా తెలవాలి ప్రభుత్వానికి? కాబట్టి ఇవాళ నియంత పాలనలోకి కేసీ నియంత పాలనలోకి రేవంత్ రెడ్డి అడుగులు పడుతున్నాయని చెప్పేసి అని చెప్తా ఉన్నాం. ఏడాది అయింది ప్రభుత్వం వచ్చి ఏం చేసిర్రు, ఏం ఉద్ధరించారని చెప్పేసి అని ఇవాళ సభలు పెడతా ఉన్నారు. అంటే ప్రజల్ని దంచి కొట్టి ఇవాళ ఇబ్బందులు పెడుతున్నటువంటి పాలన తప్ప ఇది ప్రజాపాలన కాదు, ప్రజల వ్యతిరేకమైన పాలన అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి సర్కారు పద్ధతులు మార్చుకొని ప్రజలకు అనుకూలంగా వివరించాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం.